ఆషాఢ అమావాస్య నాడు అరుదైన అద్భుత యోగాలు ఈ 4 రాశులకి శుభ ఫలితాలు. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలను తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఆషాఢ అమావాస్య అనగా జూలై 24 సాయంత్రం నుండి జూలై 25 వరకు చాలా ప్రత్యేకమైనదిగా మారింది. ఈ రోజున చంద్రుడు, సూర్యుడు, బుధుడు కర్కాటక రాశిలో ఉండడంతో త్రిగ్రాహి యోగం ఏర్పడింది. అదే సమయంలో గురువు పుష్యమి నక్షత్రంలో ఉండడంతో గురు పుష్య రాజయోగం ఏర్పడింది. ఈ రెండు అరుదైన యోగాలతో పాటు సర్వార్థ సిద్ధి యోగం, అమృత సిద్ధి యోగం కూడా ఏర్పడడంతో ఇది అత్యంత శుభదాయకమైన సమయంగా నిలిచింది. ఈ యోగాల ప్రభావంతో మిథున, మేష, సింహ, మకర రాశుల వారికి విశేష లాభాలు కలగబోతున్నాయి. అయితే మిథున రాశి వారికి ఉద్యోగ అవకాశాలు, ప్రమోషన్లు, ఆర్థిక లాభాలు కనిపించబోతున్నాయి. ఇంకా మేషరాశి వారికి కెరీర్ లో పురోగతి, శుభవార్తలు, కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. సింహరాశి వారికి అప్పుల నుంచి విముక్తి, ప్రేమలో ఆనందం, వ్యాపార లాభాలు కలుగుతాయి. చివరగా మకర రాశి వారికి ఆదాయం పెరగడం, ఉద్యోగ అవకాశాలు, ప్రమోషన్ తో పాటు కుటుంబంలో శుభ వాతావరణం ఏర్పడుతుంది. ఈ అమావాస్య రోజు విష్ణుమూర్తి అనుగ్రహం కూడా ఉండడం వల్ల ఈ రాశుల వారు చేసే శుభకార్యాలు విజయవంతమవుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.